నమస్తే, welcome to Reflection News. దేశ విభజన తర్వాత తొలిసారిగా పాకిస్తాన్లో సాంస్కృతిక వారసత్వాన్ని తిరిగి పొందే దిశగా ఒక చారిత్రక అడుగు పడింది. Lahore University of Management Sciences ఎల్యుఎంఎస్లో సంస్కృత భాషను కోర్సుగా తిరిగి ప్రవేశపెట్టారు. ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ డాక్టర్ షాహిద్ రషీద్ చొరవతో ఈ మార్పు వచ్చింది. సంస్కృతం ఏ ఒక్క మతానికి పరిమితం కాదు, అది మన ప్రాంతానికి చెందిన సాంస్కృతిక స్మారకం, ఇది మాకు చెందినదే అని డాక్టర్ రషీద్ నొక్కి చెప్పారు. ఈ కోర్సు విజయవంతం కావడంతో యూనివర్సిటీలో త్వరలో భగవద్గీత, మహాభారతం వంటి హిందూ పురాణాలపై కోర్సులను కూడా ప్రారంభించాలని యోచిస్తుంది. డాక్టర్ రషీద్ కృషి కారణంగానే సంస్కృతం తిరిగి పాకిస్తాన్ విద్యా వ్యవస్థలో ప్రాధాన్యతను సంతరించుకుంది. సంస్కృతం నేర్చుకోవాలనుకునే తన నిర్ణయాన్ని ప్రశ్నించే వారికి డాక్టర్ రషీద్ ఘాటుగా సమాధానమిచ్చారు. మనం ఎందుకు నేర్చుకోకూడదు? సంస్కృత వ్యాకరణవేత్త పాణిని నివసించిన గ్రామం ఈ ప్రాంతంలోనే ఉంది. సింధు లోయ నాగరికత సమయంలో ఎన్నో రచనలు ఇక్కడే జరిగాయి. సంస్కృతం ఒక పర్వతం లాంటిది, ఒక సాంస్కృతిక స్మారక చిహ్నం. ఇది మనకు చెందినదే. ఇది ఏ ఒక్క మతానికి మాత్రమే పరిమితం కాదని ఆయన ఉద్ఘాటించారు. దక్షిణాసియా ప్రాంతంలో ప్రజలు ఒకరి సంస్కృతిని, సంప్రదాయాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే మరింత సామరస్యం నెలకొంటుందని ఆయన అన్నారు. భారత్లో హిందువులు, సిక్కులు అరబిక్ నేర్చుకోవడం, పాకిస్తాన్లో ముస్లింలు సంస్కృతం నేర్చుకోవడం ప్రారంభిస్తే ఇది దక్షిణాసియాకు ఒక కొత్త ఆశాజనకమైన ప్రారంభమవుతుంది. అక్కడ భాషలు అడ్డంకులుగా కాకుండా వారధులుగా మారతాయని డాక్టర్ రషీద్ ఆశాభావం వ్యక్తం చేశారు. Gurmani Centre director doctor Ali Usman Qasmi ఈ సందర్భంగా మాట్లాడుతూ, పంజాబ్ యూనివర్సిటీ లైబ్రరీలో అత్యంత సుసంపన్నమైన నిర్లక్ష్యం చేయబడిన సంస్కృత ఆర్కైవ్లు పాకిస్తాన్లో ఉన్నాయని తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పైలలో పండితుడు జేసీఆర్ పూల్నర్ వీటిని నమోదు చేసినప్పటికీ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పాకిస్తాన్ పండితులు ఎవరూ వాటిని అధ్యయనం చేయలేదని, విదేశీ పరిశోధకులు మాత్రమే ఉపయోగిస్తున్నారని అన్నారు. స్థానికంగా పండితులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఈ పరిస్థితి మారుతుందని ఆయన పేర్కొన్నారు.